Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, మనకి రొటీన్గా చేసుకునే పప్పులు కానీ కర్రీస్ కానీ బోర్ కొట్టినప్పుడు స్పెషల్ కర్రీ చేసుకోవాలనుకుంటే బొబ్బర్ల కూరని ట్రై చేయండి. బొబ్బర్లు అంటే అలసందలని కూడా అంటారు. ఈ అలసందల మసాలా కర్రీ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ కర్రీని మనం స్పెషల్ అకేషన్స్లో పండగలప్పుడు చేసుకుంటే అది వెరైటీగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. బొబ్బర్లు అంటే అలసందలను ముందుగా రాత్రి నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఇలా నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకోవడం వల్ల మనకు ఉడికించేటప్పుడు బొబ్బర్లు అలసందలు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి నేను రాత్రి నానబెట్టుకున్న బొబ్బర్లు అలసందలు. వీటిని నీళ్లు వార్చేసి శుభ్రంగా కడిగేసుకుని ఒక కుక్కర్లో వేసేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని లిడ్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని బబుల్స్ వచ్చే వరకు పెట్టుకుని వెయిట్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ని పెట్టుకుని కొంచెం పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని దూరగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలను కూడా ఈ ప్యాన్లో వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలు మంచిగా వేగే వరకు వేయించుకుని పక్కన తీసుకుని పెట్టుకోవాలి. వీటిని చల్లార్చి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండును వేసుకుని నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఏ గిన్నెలో అయితే వండుతున్నామో ఆ గిన్నెని పెట్టుకుని వేడయ్యాక తగినంత కుకింగ్ ఆయిల్ పోసుకుని వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని కొంచెం చిట్టపట్టలాడేయాలి. ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో కలుపుతూ ఈ ముక్కలను కొంచెం ఈ ఆయిల్లో వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని చెంచాతో కలుపుతూ ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పల్లీల మిశ్రమాన్ని ఇందులో వేసేసి చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్ ఉడికి పైకి తేలే వరకు ఈ మసాలాను కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందర నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకుని మనకు ఎంత గ్రేవీ ఉడికి కావాలనుకుంటున్నామో అంత నీళ్ళు పోసేసి హాఫ్ టీ స్పూన్ పసుపును, వన్ అండ్ హాఫ్ tea spoon కారాన్ని, తగినంత ఉప్పును వేసుకుని వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకుని చెంచాతో ఒకసారి మసాలాలన్నీ మసాలాలకు పట్టేటట్టు కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఈ మిశ్రమాన్ని మరగనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఈ మిశ్రమం అనేది మరిగింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుని మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న అలసందలు బొబ్బర్లను ఇందులో వేసేసుకొని చెంచాతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడే వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూసుకుంటే మన గ్రేవీ అనేది చిక్కబడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే ఓకే, మరీ పలుసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మన కూర అనేది రెడీ అయిపోతుంది. చల్లబడిన తర్వాత చిక్కబడిపోతుంది అనమాట. ఈ కూర అనేది మనకు స్పెషల్ అకేషన్స్లో చేసుకుంటే చపాతీస్లో కానీ పూరీస్లో కానీ రైస్లో కానీ స్పెషల్ కర్రీ లాగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే కర్రీస్ కూరగాయలు మటన్ చికెన్ కన్నా ఇందులో ప్రోటీన్ అత్యధికంగా ఉంటుంది కాబట్టి మనం ఈ కర్రీని స్పెషల్ అకేషన్స్లో చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.